అబ్బా ఆకలిగా ఉంది. యో మామా.
ఏంట్రా?
ఆకలిగా ఉంది, ఏదైనా సెట్ చెయ్యా.
నేనే 10 రోజుల నుంచి పని లేకుండా పబ్జీ ఆడుకుంటానా, మళ్ళీ నీకేమైనా సెట్ చేయాలంట.
అబ్బా అది కూడా నిజమే. సరేలే ఏం చేద్దాం ఇప్పుడు? ఒరే ఈడు డై డై ట్రా. ఏంది మా వీడున్నాడా?
ఆ, ఆ.
ఎవర్రా నువ్వా?
నేను మావా.
యా రిట్ అయిపోయినావా?
డాక్టర్ దగ్గరికి పోయినాను. 2 రోజులుగా ఎండలో తిరగమన్న, డి విటమిన్ తక్కువైందని. తిరగతానే ఉన్నా కానీ ఏమని పిల్ల ఇప్పుడు ఏమైనా అనిపిస్తుందా?
పోరా పో పో.
రేయ్ ట్రా, బొగ్గున్నావు కదరా. రోజంతా తిరగడం కాదు, రోజుకి 2 గంటలు తిరిగితే సరిపోతుంది. రా.
బా, ఎండ భయంకరంగా ఉంది. ఈ ఎండకి నేను ట్యాన్ అయిపోయేలాగున్నాను మామ.
బా అందే ఈ కలర్కే.
నా అందం అంటే కుళ్ళు.
డై ఇట్రా ఇట్రా. ఏంట్రా ఇది పిచ్చుగూడులాగా? ట్రా నువ్వు నీ వాలకం.
ఇదే న్యూ స్టైల్.
ఇదేంత జాకెట్ వేసుకున్నట్టున్నావా?
ఆ జాకెట్ కాదు, బన్నీను.
రేయ్, ఎలుకల మందు కలిపెట్టిన క్యారీ బాక్స్ ఏడ్రా?
ఇదిగో చేతిలో.
ఆ పక్క పడేయమంటే ఏడేం చేస్తున్నావురా?
మంగళ భవన మంగళ.